నమస్తే అండి, నా పేరు Uma. Welcome back to Dream Kitchen. మరో summer రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. summer వచ్చిందంటే చాలు చాలామంది ఇళ్లల్లో ఏం కర్రీ చేశారు అని అడగగానే చారు, పప్పుచారు, రసం ఇలా త్వరగా డైజెస్ట్ అయిపోయే రెసిపీస్ గురించే చెప్తారు. అలాంటి రెసిపీల్లో ఒకటైన pesarapappu charuని సింపుల్గా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీతో షేర్ చేసుకుంటాను. అమ్మో pesarapappu చారా అనుకుంటున్నారా? చాలామంది ఇలాగే ఫీల్ అవుతారండి. ఎందుకంటే pesarapappu charu అనగానే చప్పగా ఉంటుంది, టేస్టీగా ఉండదు అనుకుంటారు. కానీ ఈ వీడియోలో నేను చూపించినట్లుగా చిన్న చిన్న మార్పులు చేసుకుంటే pesarapappu charuని కూడా చాలా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో, మీ ఇంట్లో వాళ్ళు ఎలా ఫీల్ అయ్యారో కామెంట్ రూపంలో తెలియచేసేయండి. నిజంగా ఒక్కసారి ఇలా ట్రై చేయండి, మీ ఇంట్లో వాళ్ళందరూ కూడా ఈసారి pesarapappu charu అనగానే వావ్ అని లొట్టలు వేసుకుంటూ తింటారు. ఇంకా ఏ మాత్రం లేట్ చేయకుండా ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక గిన్నె తీసుకుని ఒక కప్పు వరకు pesarapappuని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఫోర్ మెంబర్స్కి ప్రిపేర్ చేస్తున్నానండి. మీరు కావాలంటే pesarapappuని ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. తర్వాత సరిపడా వాటర్ వేసుకుని రెండు మూడు సార్లు బాగా కడిగేసుకున్న తర్వాత సరిపడా వాటర్ వేసేసుకుని అలాగే కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ, ఐదారు పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. మీకు ఒక చిట్కా చెప్తానండి. ఎప్పుడైనా సరే pesarapappu charu అలాగే pesarapappuతో ఏ రెసిపీ చేసినా కొంచెం టేస్టీగా రావాలి అంటే మనం జనరల్గా వేసేదానికన్నా కూడా ఒక రెండు మూడు పచ్చిమిర్చిని ఎక్కువే యాడ్ చేసుకోవాలి. అలాగే కట్ చేసి పెట్టుకున్న టమాటాను కూడా వేసేసుకుని ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మనం పచ్చిమిర్చిని ఎక్కువ యాడ్ చేస్తేనే ఆ స్పైసీనెస్ అంతా pesarapappuకి పట్టి కొంచెం టేస్ట్నెస్ అనేది పెరుగుతుందండి. ఇలా మనం కలుపుకున్న తర్వాత పప్పుని ఉడకబెట్టుకోవాలి. ఇక్కడ నేను నార్మల్గా ఉడకబెట్టేస్తున్నాను. మీరు కావాలంటే కుక్కర్లో కూడా ఉడకబెట్టుకోవచ్చు. ఒకవేళ మధ్యలో మీకు వాటర్ సరిపోకపోతే కనుక వాటర్ యాడ్ చేసుకుంటూ పప్పుని కొంచెం బద్దగా ఉండేలాగా ఉడకబెట్టుకుంటే మనకి pesarapappu charu అనేది కొంచెం టేస్టీగా వస్తుందండి. మరీ మెత్తగా కాకుండా కొంచెం పలుకుండేలాగా ఉడకబెట్టుకోండి. తర్వాత సరిపడా వాటర్ వేసేసుకుని మీ టేస్ట్ ప్రకారం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇలా సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకుని ముందుగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు, కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకోవాలి. మళ్ళీ ఒకసారి మిక్స్ చేసేసుకొని పప్పుచారుని మరిగించుకోవాలి. ఒక పావు వంతు వరకు వాటర్ మరిగే వరకు ఇలా మనం కలుపుకుంటూ మరిగించుకోవాలి. అలాగే మధ్యలో ఒకసారి టేస్ట్ చూసుకుని మీకు టేస్ట్ సరిపోకపోతే కనుక సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు.
అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ కారం, one tablespoon sambar powder add చేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని మరిగించుకోవాలి. నేను ఇప్పుడు చూపించినట్లుగా కారం, సాంబార్ పౌడరు యాడ్ చేసి చూడండి, pesarapappu charu చాలా టేస్టీగా వస్తుంది. మీ ఇంట్లో వాళ్ళందరూ కూడా pesarapappu charu అనగానే అమ్మో అనే బదులు వావ్ అని అంటారు. ఈ పప్పుచారు ఇలా మరుగుతున్నప్పుడే మనం వేరే వైపు పోపుని ప్రిపేర్ చేసుకోవాలి. పోపు కోసం స్టవ్ వెలిగించుకొని పాన్ పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు వేసుకుని ఫ్రై అయిన తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకుని కొంచెం ఫ్రై చేసుకుని కరివేపాకు యాడ్ చేసుకోవాలి. తర్వాత రెండు మూడు ఎండుమిర్చిని కూడా యాడ్ చేసేసుకుని ఈ పోపులోనే మరుగుతున్న పప్పుచారు కొంచెం యాడ్ చేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుని ఆ పోపుని పప్పుచారులో వేసేసుకుని ఇంకొక వన్ మినిట్ వరకు ఇలా పోపుతో కనుక మీరు మరిగించారంటే చాలా టేస్టీగా వస్తుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇంకా మనకి ఎంతో టేస్టీ అయిన pesarapappu charu రెడీ అయిపోయినట్లే. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నిజంగా చెప్తున్నాను, ఖచ్చితంగా మీ ఇంట్లో వాళ్ళందరూ కూడా ఇష్టంగా తింటారు. మన ఛానల్లో ఈ పెసరపప్పు చారుకి కాంబినేషన్గా వెజ్ ఫ్రై recipes ఉన్నాయండి. అలాగే non veg recipes, summer recipes ఉన్నాయండి. ఆ వీడియోస్ లింక్స్ని కూడా ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఒకసారి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరెన్నో quick and tasty summer recipes కోసం మన డ్రీమ్ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.